నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలోకి అధికారం వచ్చింది. మరోవైపు ప్రజా పాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మరోవైపు ప్రధానంగా పార్లమెంట్లో మెజార్టీ స్థానాలు గెలవడమే లక్ష్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. మరి ముఖ్యంగా అగ్రనేతగా ఉన్నటువంటి సోనియా గాంధీని కూడా తెలంగాణ ఖమ్మం నుంచి పోటీ చేయించాలనే ఆలోచనతోటే కాంగ్రెస్ పార్టీ అడుగులు పడుతుంది. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన తెలంగాణలో ఏ విధంగా సాగుతుంది, మరి ముఖ్యంగా అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతంగా జుక్కలకు పేరుంది కాబట్టి సో అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం లక్ష్యంతో పనిచేస్తుంది మాట్లాడదాం. మనతో పాటు జుక్కల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి తోట లక్ష్మీకాంతరావు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే లక్ష్మీకాంతరావు గారు.
నమస్తే రాజేష్.
ఏం సార్, మొదటిసారిగా మీరు ఎమ్మెల్యే అయ్యారు, ఏంటి మీ లక్ష్యం, లేకుంటే మీరు అనుకున్న సాధించాలనుకుంటున్నారా, లేకుంటే ఏంటి మీ మీ ఎజెండా ఎట్లా ఉండబోతుంది?
మొట్టమొదటిగా జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు మరియు యావత్ తెలంగాణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you thank you sir.
మీకు మీతో నా జర్నీ కొత్త జర్నీ కాదు.
అవును,
ఎలక్షన్స్ కన్నా ముందు అంతకు ముందు కూడా చాలాసార్లు మనం కలిసినాం. నా ఎజెండా, నా యొక్క అభివృద్ధి యొక్క పథకము, నా నేను సిద్ధం చేసుకున్నటువంటి ప్రణాళిక విషయంలో మనం దాదాపుగా రెండు మూడు సార్లు మాట్లాడుకున్నాం.
మాట్లాడుకున్నాం. అవును
అయితే రాజేష్ గారు, ఆ ప్రణాళికలకు నేను పూర్తిగా డాట్ టు డాట్ కట్టుబడి ఉన్నా.
అవును
అది మొదటి అంశం. సెకండ్ అంశం ఏంటంటే, ఎంతో గొప్పగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఆరు హామీలకు సంబంధించి ఎంత గొప్ప హోంవర్క్ చేసేసి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అని చెప్పేసి కార్యక్రమం పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి మేము ఆరు హామీలను ఎంత పకడ్బందీగా, ఎంత ప్రణాళికబద్ధంగా మేము అమలు చేయబోతున్నాం అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పడం జరిగింది. అది మొదటి విషయం విషయం అయితే, ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే, అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటలలో ముఖ్యమైనటువంటి రెండు హామీలు ఇవ్వడం జరిగింది. అంటే రెండు హామీలు అమలు పరచడం జరిగింది. అది మొట్టమొదటిది రా మన రాజు ఆరోగ్యశ్రీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మన దివంగత నేత ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచడమే కాకుండా దాన్ని పక్కడ్బందీగా మేము దాన్ని అమలు పరుస్తామని చెప్పేసి సదుద్దేశంతో మొదటి హామీని రేవంత్ రెడ్డి గారు అమలు పరచడమే కాకుండా మన మన మనలో సగ సగభామ భాగమైనటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేదాన్ని మనం చాలా చాలా డీప్గా ఆలోచించాలి. మహిళకు ఉన్నటువంటి మొట్టమొదటి నిర్బంధం ఏంటంటే ఆమె కదలకుండా ఉండకపోవడం అన్నట్టు, అంటే ఆమెకు కట్టుబడి ఉండడం అన్నట్టు, మొబిలిటీ లేకపోవడం. ఈ బస్సు ప్రయాణం వల్ల ఆమెకు అద్భుతమైనటువంటి స్వేచ్ఛ వచ్చింది. ఇప్పుడు ఈ చిన్న పని చేసుకోవాలన్నా, ఎక్కడ మూవ్ అవ్వాలన్నా, చుట్టాలు చేరుకోవాలన్నా, లేకపోతే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్యామిలీలో కొన్ని డిస్ప్యూట్స్ వచ్చినా కూడా కనీసం వాళ్ళ తల్లిగారింటికో లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన గోడు చెప్పుకోవడానికి కూడా ఏమది బస్తా పట్టుడు బస్సు ఎక్కుడు అంతే, తర్వాత అన్నీ సర్దుకుపోతే. కాబట్టి ఇట్లాంటి అద్భుతమైనటువంటి ఫ్లయింగ్ స్టార్ట్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి ఎవరు అనుకోలేదు. అది అందరి ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా గొప్పగా కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ చేసిందని చెప్పేసి నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను.
కానీ మీరు విద్యావంతులుగా మీరు కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర తర్వాత ఎంట్రీ ఇచ్చారు. అనూహ్యంగా ఇవాళ ఎమ్మెల్యే అయ్యారు. మొదటిసారి అసెంబ్లీకి అడుగు పెట్టారు మన తాజాగా. ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ ఎక్స్పీరియన్స్?
అదే రాహుల్ గాంధీ గారి ఇన్స్పిరేషన్, వారితో నాకున్నటువంటి గట్టి అనుబంధం అనేది నా రాజకీయ ప్రస్థానానికి నాంది అనే విషయం అందరికీ తెలుసు. ఆ విషయం నేను మరి ఒకసారి కూడా గట్టిగా తెలియజేస్తున్నా. రాహుల్ గాంధీ గారి ఇన్స్పిరేషన్ ఏంటంటే, రాహుల్ గాంధీ గారు చాలా కోల్పోయారు, చాలా త్యాగం చేశారు దేశం కోసం. సో ఆయన అందరికి ఇన్స్పిరేషన్. అయితే ఆయనను కంపేర్ చేసుకుంటే మేము నథింగ్, లిటరల్ లిటరల్లీ జీరో. అయితే పాదయాత్ర తర్వాత నాకు చాలా నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో నేను ముందుకు వచ్చిన. నేను గెలవడానికి కేవలము కార్యకర్తనే కారణం, నా కాంగ్రెస్ కార్యకర్త, నా సామాన్య ప్రజల కారణము, వాళ్ళదే ఈ విజయం, నా ఒక్క విజయం కాదు. ఈ గెలుపు అనేది ఇప్పుడు నేను లక్ష్మీకాంతరావు లక్ష్మీకాంతరావు ఎంతమంది దగ్గరికి పోతారు, ఎంతమందితో మాట్లాడతారు as a as an individual. నా సైన్యము, కాంగ్రెస్ సైన్యం ఇంటింటికి వెళ్ళి ఈ విద్యావంతుడు మనోడు లక్ష్మీకాంతరావు కోటేయాలని చెప్పేసి అక్కడ కరడు కట్టినటువంటి రాజకీయ నాయకులు, ఒక బీఆర్ఎస్ వాళ్ళు అసలు రకరకాల అవినీతికి పాల్పడి రకరకాల ప్రలోభాలు పెట్టి జనాలను భయపెట్టి, జనాలను అసలు ఎట్లా అంటే పాయింట్ బ్లాంక్గా వాళ్ళను భయపెట్టి రిటర్న్ చేసి చేసిన పరిస్థితుల్లో కార్యకర్త ముందుకేసి నాకు నడిపించడం జరిగింది. సో వాళ్ళకి నేను కార్యకర్తలకు సదా నేను కృతజ్ఞనే ఉంటా, వాళ్ళ రుణం నేను ఖచ్చితంగా తీర్చుకుంటా. అయితే అసెంబ్లీ విషయానికి వచ్చేసి అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ అది. మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమ గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పెద్దలు మాట్లాడినటువంటి ఆ ప్రసంగము ప్రతి క్షణము అసెంబ్లీ యొక్క ప్రతి క్షణం అద్భుతంగా సద్వినియోగం చేసుకున్నారు. అఫ్ కోర్స్ మధ్య మధ్యలో బీఆర్ఎస్ వాళ్ళు ఏదో పిల్ల ఏమంటారు ఏదోదో కామెంట్ చేయడం అది అది మంచి పరిణామం కాదు. రాజకీయ ప్రజాస్వామ్యంలో డిబేట్కి అవకాశం ఇవ్వాలి, మాటలు మాట్లాడిన తర్వాత జవాబు ఇలా మధ్యలో ఇంటరప్ట్ చేయడం అనేది జరిగింది. అయినప్పటికీ అద్భుతమైనటువంటి ప్రణాళిక, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ప్రజల ముందుకు వెళ్ళింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కానీ ఇవాళ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చి మిమ్మల్ని గెలిపించిన తర్వాత ఇవాళ పదే పదే ఇంకా మీరు బీఆర్ఎస్ని విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ని విమర్శలు చేయడం అనేది తప్పట్లేదు, ఎందుకంటే కానీ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ యొక్క నిజమైన ప్రణాళిక ఏంటంటే మేమేం చేయాలనుకున్నది మేము పబ్లిక్ ఫోకస్డ్గా చేస్తాము, పబ్లిక్కి తెలియజేయడమే మా బాధ్యత, మా అంశము. సరే, మా డిబేట్లో కానీ, మా డిస్కషన్స్లో కానీ, మా ప్రెస్ మీట్స్లో కానీ బేసిక్గా ఏంటంటే మేము చెయ్యబోయేది అని ఏది అనే విషయాన్ని పబ్లిక్లోకి తీసుకుపోవడమే కాకుండా వాళ్లకు మేము చేస్తామని చెప్పినటువంటి ప్రతి హామీని ఖచ్చితంగా నిర్దిస్త నిర్వహిస్తామని చెప్పేసి గట్టి నమ్మకాన్ని వాళ్ళకి కలిగజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఆరు గ్యారంటీల్ని వాళ్ళు టార్గెట్ చేస్తూ కేసీఆర్ కానీ లేకుంటే కేటీఆర్ కానీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్న ఫోర్ ట్వంటీ పథకాలను కూడా అంటున్నారు వాళ్ళు.
అంటే మనిషి మైండ్ బ్లాక్ అయితే ఎట్లా బిహేవ్ చేస్తాడో అని చెప్పేసి నిదర్శనము ఈ బీఆర్ఎస్ నాయకులు. వాళ్ళు జీవితంలో ఎప్పుడు అనుకోలేదు పరిపాలన అనేది ఇలాగ కూడా సాగించవచ్చు అని చెప్పేసి, ఈ ప్ర ప్రజలను, ఈ ప్రజల యొక్క శ్రేయస్సుని, ప్రజల యొక్క వెల్ఫేర్ని ఈ విధంగా కూడా చేయొచ్చా అని చెప్పేసి వాళ్ళకి అసలు అసలు అర్థమవుతలేదు అన్నట్టు. ఇట్స్ ఒక ఒక ఏంటంటే it's like lightning, అంటే మన లైట్నింగ్ లాగా వస్తుంది ఒక్కొక్క పథకము. అరే పది సంవత్సరాలు మేము ఇంత మోసం చేస్తే ప్రజలకు, కేవలం వచ్చినటువంటి నెల రోజుల లోపలనే వీళ్ళు ప్రజల మన్ననను ఇంత బాగా చూరగొన్నారు. ఆరు హామీలు అనేది అద్భుతమైనటువంటి ప్రతి సెక్షన్కి వాటి వర్తింపజేస్తాం. అదేవిధంగా వంద రోజుల్లో ఆరు హామీలు అమలు తీరి చేసి తీర్చే తీరే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. అయితే అది ఎట్లా చేస్తారు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళ చేత కాదు కాబట్టి చేయలేరు. కాంగ్రెస్ పార్టీ చేతనవుతుంది, మేము చేస్తాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు చేత కాకనే ఇప్పుడు మీరు కావాలని వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి అప్పులు ఎత్తి చూపుతున్నారా?
లేదు, అప్పులు ఎత్తి చూపడం అనేది అది వేరే విషయం. మీరు ఎప్పుడే మీరు అర్థం చేసుకోండి, గత one month almost one month one month దాటింది. వన్ మంత్లో అప్పులు చేసినారు అని చెప్పి చెప్తున్నాం, కానీ మేము వాటి వల్ల ఆరు హామీలకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పి ఎక్కడ చెప్పలేదు. సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు పూర్తిగా రాష్ట్రాన్ని దివాళా స్థాయికి తీసుకుపోవడము, వాళ్ళు చేసిన తప్పిదాలు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అనుకోండి, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అనుకోండి, ఏ మన వెల్ఫేర్ ప్రాజెక్ట్స్ అనుకోండి. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం సిగ్గుపడాల్సింది ఏంటంటే ఆ సఫాయి కార్మికులకు జీతాలు లేనటువంటి దుస్థితి వాళ్ళకు, విఆర్ఏలకు మన విఆర్ మన విఆర్ఏలకు గత ఆరు నెలల నుంచి ఒక్క రూపాయి జీతం వేయలేనటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితి రాష్ట్రాన్ని కలిగించారు. ఆ విషయము మేము ఆరు హామీలు ఇస్తాము అని చెప్పేసి ప్రణాళిక చేసుకున్నప్పుడే మాకు తెలుసు, ఖజానా ఖాళీ అనే విషయం మాకు తెలుసు, తెలియక కాదు కదా, అది అందరికి తెలిసిన విషయమే.
అవును.
అయినప్పటికీ మేము ఆరు హామీలను ప్రకటించినామంటే మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మేము పరిపాలనని అద్భుతంగా చేయగలుగుతాం. వాళ్ళు చేసిన తప్పిదాలను సరిదిద్దడమే కాకుండా మేము ఆరు హామీలను ఖచ్చితంగా అమలు చేస్తాం. ఇప్పుడు మొట్టమొదటిసారిగా మొత్తం మొట్టమొదటి విషయం మీకు చెప్పవలసింది ఏంటంటే, వస్తూ రాగానే రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు తీసుకుపోవడము చేయడం అనేది చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం. అది మేము చేయలేదా? మన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అది చేస్తలేమా?
అది కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద బర్డన్ పడుతుంది.
పడడం పెద్ద ఎత్తున పరిణామం పడుతుంది. అయితే వాళ్ళు చేసిన తప్పిదాలు ఎత్తు చూపుతూనే మేము చేయవలసిన వెల్ఫేర్ స్కీమ్ యాక్టివిటీస్ ఖచ్చితంగా చేస్తాం.
సో మీరు జుక్కల్ నియోజకవర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఆ గతంలో మీరు ఎజెండా చెప్పారు. కానీ ఇవాళ మీరు ఏంటి మీ ప్రణాళిక ఏం కనిపిస్తుంది? అంటే ఏ విధమైనటువంటి ఫోకస్, ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ ప్లాన్స్ మీ వద్ద ఉన్నాయి?
రాజేష్ గారు, నేను చాలా ఆనెస్ట్గా చెప్తా ఉన్నా, గెలిచిన తర్వాత ప్రతి ఒక్క అధికారితో కానీ ప్రతి ఒక్క ప్రజా సంబంధం కలిగినటువంటి వ్యక్తితో కానీ నేను చర్చలు జ జరిపిస్తూ ఉంటే జుక్కల్ నియోజకవర్గాన్ని ఎంత దరిద్రంగా తీర్చిదిద్దిండి హనుమంత్ షిండే అంటే అసలు మనము చెప్పలేము. అంత వెనుకబడ్డది, మన కనబడే దానికన్నా చాలా లోతుగా చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉంది ఈరోజు జుక్కల్ నియోజకవర్గం.
అవును అవును.
అయితే దానికి సంబంధించి నా ప్రణాళిక నా ప్రణాళికనే మొట్టమొదటగా నేను ప్రతిరోజు ప్రతిరోజు కన్సర్న్ మినిస్టర్స్ను కలవడము, వాళ్ళ టైం స్పెండ్ చేయడము. అంటే సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్క మంత్రి సరి అయిన సమయం ఇస్తున్నారు, జుక్కల్ గురించి వింటున్నారు, జుక్కల్ గురించి అవగాహన జరుపుకుంటున్నారు. ఆరో తారీఖు నాడు మన ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా జుక్కల్ నియోజకవర్గానికి వస్తూ ఉన్నారు. కాబట్టి నా ప్రణాళిక ఖచ్చితంగా విద్య, వైద్యము, ఉపాధి ఈ మూడు అంశాల మీద చాలా నిర్దిష్టంగా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. వీళ్ళు తర్వాత రోడ్ నెట్వర్క్ రోడ్ నెట్వర్క్ దరిద్రంగా ఉంది. నేను టూ డేస్ కిందనే అందరూ కాంట్రాక్టర్స్తో కానీ ప్రభుత్వం are and B, ఆ తర్వాత పంచాయతీరాజ్ అధికారులతో చర్చించి వాళ్ళ ఖచ్చితమైన చాలా స్ట్రాంగ్గా వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, మన రోడ్ వర్క్స్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని చెప్పేసి. అయితే ఈ దీంట్లో కూడా మళ్ళీ రాజకీయాలు ఉన్నాయి, రాజకీయం సంబంధించినటువంటి కొంతమంది కాంట్రాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు చేసే ఆగడాలు ఉపేక్షించేది లేదనే విషయం కూడా చాలా గట్టిగా అధికారులకు చెప్పడం జరిగింది. ఎవరైతే పని స్టార్ట్ చేయడానికి చేతగానట్టు కాంట్రాక్టర్ని వాళ్ళని తీసేస్తాం, వాళ్ళని టర్మినేట్ చేసేసి కొత్త కాంట్రాక్టర్ల కాంట్రాక్ట్ చేసి పనులు చేయించడం ఆల్రెడీ స్టార్ట్ చేస్తూ ఉన్నాం.
మరోవైపు మీరు ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అవన్నీ కూడా ఎత్తి చూపుతున్నారో కక్షాదింపు ధోరణికి ఏమైనా వెళ్ళే అవకాశం ఉందా మీ ప్రభుత్వం?
కక్ష సాధింపు చర్యలు ఏం అవసరం ఉంది? వాళ్ళు చచ్చిపోయినటువంటి దాన్ని మళ్ళీ చంపడం అవసరం ఉందా? వాళ్ళు అయిపోయింది బీఆర్ఎస్ది, వాళ్ళకి అర్థమవుతలేదు. వాళ్ళు పాపం వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ప్రతిపక్షము అనే పాత్ర ఉంది కదా, ప్రతిపక్షం అనే పాత్ర కూడా ఒక ఒక మంచి హో ఇది ఉంటుంది, గౌరవం ఉంటుంది. ప్రతిపక్షము పాత్ర నిజంగా చెప్తున్న ప్రజాస్వామ్యంలో చాలా ఘనమైన పాత్ర, గౌరవమైన పాత్ర. దాన్ని కూడా వీళ్ళు చిల్లర రాజకీయం కింద తీసుకొచ్చేసి రోడ్ల మీద కొట్లాడినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి మాట్లాడే లాంగ్వేజ్ కూడా అర్థమవుతలేదు. అయితే కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు అనేది అస్సలు ఉండదు, ఆ అవసరం లేదు మాకు. ఎందుకంటే మేము ప్రజల పక్షాన్ని నిలబడే మనుషులము, ప్రజల కోసం చూసుకునే మనుషులము. ఇప్పుడు వీళ్ళతోని మనం కక్ష సాధింపు చేసుకుంటూ పోతే ప్రజలను ఎవరు చూస్తారు? మేము కక్ష సాధింపు చేసే సమస్య లేదు. కానీ ఒక విషయం ఏంటంటే వాళ్ళు చేసిన దురాఘాతాలు మేము చెప్పొద్దు అనుకున్నా ముందుకు వస్తున్నాయి. దానికి మేము ఏం చేయలేని పరిస్థితి, అంత దరిద్రంగా ఉంది. ఆరు లక్షల యాభై యాభై వేల కోట్ల అప్పు తీసుకొచ్చేసి మన తల మీద పెట్టినటువంటి ప్రభుత్వాన్ని మేము ఎట్లా క్షమిస్తాం? అంటే క్షమించము అంటే కక్ష సాధింపు కాదు, ప్రజలు తెలుసుకోవాలి. ప్రజాకోట్ల వాళ్ళకు తీర్పు వచ్చింది, ఇంకా గట్టిగా తీర్పు వస్తుంది రేపు పార్లమెంట్ ఎలక్షన్.
సో కాళేశ్వరం కాళేశ్వరం అంశం తీసుకుంటే ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది సార్? ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున కమిటీ వేస్తున్నారు, మంత్రుల పర్యటన జరిగింది, ఎట్లా చూడాల్సిన అవసరం?
ఇది కాళేశ్వరం అనేది అది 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 క్రిమినల్ అండి, it's a criminal thing. అది చాలా గొప్ప మోసం. మన ఇది ఏమంటారంటే it's a national crime అండి అది. సో దానికి సంబంధించి చాలా చాలా ఖచ్చితంగా సమగ్రమైనటువంటి స్టడీ చేయడం జరుగుతుంది. సమగ్రమైనటువంటి మన ఏమంటారు దానికి సంబంధించినటువంటి నివేదికలు తీసుకొచ్చేసేసి గత ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకు వాళ్ళని బాధ్యులు చేయడం జరుగుతుంది. తగిన శిక్ష వాళ్ళకు ఏక తప్పదు, దాని విషయంలో ఏమాత్రం సందేహం లేదు.
అంతే.
చాలా పెద్ద ఎత్తున దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
తెలంగాణలో అధికారం లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలందరూ పనిచేశారు, ఇవాళ అధికారం వచ్చింది. సో ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ పార్లమెంట్ ఎన్నికలు కనిపిస్తా ఉంది పార్టీకి.
అవును,
ఏంటి మీ టార్గెట్ ఏంటి పార్లమెంట్ ఎన్నికల్లో?
పార్లమెంట్ ఎన్నికల్లో ఏముంది? పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా మేము గెలుస్తాం. పదిహేడు సీట్లు మా టార్గెట్, పదిహేడు పదిహేడు సీట్లు టార్గెట్. ఒకవేళ అయితే ఎలక్షన్ టైంలో కొంచెం పబ్లిక్కి అంటే మన అసెంబ్లీ ఎలక్షన్ టైంలో కొంచెం పబ్లిక్కి సందేహం ఉందేమో కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల వల్ల మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద రెండు వందల శాతము ప్రజలకు ప్రగాఢమైన విశ్వాసం వచ్చినప్పుడు మాకు పదిహేడుకు పదిహేడు సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చి తీరుతాయి.
కానీ అంత కాన్ఫిడెన్స్ ఏం కనిపిస్తుంది సార్? ఎందుకంటే ఇప్పటికే ఓట్ల కోసం కొంత పవర్ పాలిటిక్స్లో, పవర్ గేమ్లో భాగంగా సోనియా గాంధీని కూడా ఖమ్మంలో దించుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు హైదరాబాద్లో జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఒక సీట్ కూడా గెలవనటువంటి పరిస్థితి కాంగ్రెస్కి ఉంది. పదిహేడు పదిహేడు ఎట్లా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది మీకు?
పదిహేడు పదిహేడు ఎట్లా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది అంటే ఇప్పుడు జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ చాలా డిఫరెంట్ ప్రణాళికతో పోతుంది. సారీ, మేము అర్బన్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టోని తీసుకొని వస్తాం. అర్బన్ మేము చేసినటువంటి తప్పిదాలను తెలుసుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వేరే స్ట్రాటజీతో జిహెచ్ఎంసీ ఎలక్షన్లోకి వెళ్తాం. అదే కాకుండా నా హైదరాబాద్ నగర ప్రజలు కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్ ఏంది, Congress party how they have debated, the agenda ఎట్లా అన్వెల్ చేసిండ్రు వీళ్ళకు. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీకి పదిహేడుకు పది సీట్లు పదిహేడు సీట్లు రావడం అనేది ఏమాత్రం సందేహం లేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఖచ్చితంగా
కానీ గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా గత ఎన్నికల్లో సేమ్ పదిహేడు పదిహేడు కారు సర్కారు పదహారు అంటూ కూడా వాళ్ళు నినాదంతో వెళ్ళారు. కానీ వాళ్ళు కూడా అంత పెద్ద ఎత్తున సక్సెస్ రాలే పార్లమెంట్ విషయంలో.
అవును అవును
సో అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కొంత గణనీయంగా రెండు మూడు సీట్లు పార్లమెంట్ గెలవడం జరిగింది. ప్లస్ అప్పుడు ట్రయాంగిల్ ఫైట్ జరిగింది చాలా దగ్గర.
అవును అవును.
కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు, ట్రయాంగిల్ ఫైట్ జరిగే పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా కొంత జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి.
ఇప్పుడు బీఆర్ఎస్ పక్క పెట్టండి, బీజేపీ ఇప్పుడు చెల్లని నాణ్యం, మొన్ననే ఏం చేయలేకపోయినారు వాళ్ళు. ఇప్పుడు పార్లమెంట్ పార్టీలో రెండు మూడు నెలలు ఎట్లా పుంజుకుంటారు, దానికి సంబంధించినటువంటి ఎట్లాంటి సందేహం లేదు. బీజేపీ అసలు మాకు పోటీ కానే కాదు, బీజేపీ పోటీ కానే కాదు.
బీజేపీ పోటీ కదా,
తెలంగాణలో ఎక్కడ పోటీ బీజేపీ? బీజేపీ బీజేపీ అయినా
కానీ కాదు కాదు ఇక్కడ మీరు పోటీ లేదంటున్నారు, కానీ పార్లమెంట్ ఎన్నికల విషయంలో కొంత డిఫరెంట్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్కి కొంత తేడా ఉంటుంది కదా.
of course of course of course మేము చూస్తాము బీజేపీకి డిఫరెంట్, దానికి దానికి సూటబుల్ స్ట్రాటజీతో మేము వెళ్తాము. కానీ బీ తెలంగాణలో బీజేపీకి ఉన్నటువంటి స్థాయి ఏందో మీకు తెలుసు.
అంటే కాదు సార్, అధికారంలోకి రాకపోవచ్చు, కానీ ఒక సీట్ నుంచి ఎనిమిది సీట్లకు ఎగబాకలేదా బీజేపీ తెలంగాణలో?
అంటే అది కాంగ్రెస్కు నష్టం కాదు కదా, బీఆర్ఎస్ నష్టం. బీఆర్ఎస్ కోల్పోయినటువంటి సీట్స్ అవి, కాంగ్రెస్ కోల్పోయిన సీట్ కాదు. అయితే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న విషయం అందరికీ తెలుసు. ఆ విషయం మరీ స్పష్టంగా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా బయటపడుతుంది. అయినప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేసినా కూడా కాంగ్రెస్ ఒరిగేదేం లేదు. ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు కాంగ్రెస్ పార్టీ అసలు ఇవి ఇవి రెండు ఇప్పుడు చెల్లని నాణ్యాల కిందకి లెక్క రాజేష్ గారు. Congress party the way it is going, ఈరోజు మేము వెళ్తున్నటువంటి ఇది వే చాలా గొప్పది. అదేవిధంగా ఇప్పుడు మన రా రాహుల్ గాంధీ గారు స్టార్ట్ చేయబోతున్నటువంటి పద్నాలుగో తారీఖున స్టార్ట్ చేయబోతున్నటువంటి పాదయాత్ర గొప్ప ఇంపాక్ట్.
నేను అదే అడగబోతున్నా, ఎందుకంటే భారత్ జోడో తర్వాత కాంగ్రెస్ పార్టీకి వేవ్ దేశవ్యాప్తంగా పెరిగింది. సో ఖచ్చితంగా ప్రభ పెరిగింది కాంగ్రెస్ పార్టీ.
అవును,
సో ఇప్పుడు న్యాయయాత్ర ఏదైతే చేయబోతున్నారో అది ఎంత మేరకు బెనిఫిట్ పొందే అవకాశం?
న్యాయ ప్రతి ఒక్కడు అన్యాయానికి గురవుతున్నాడు. ఆ విషయం ఆ రియలైజేషన్ ప్రతి ఒక్కరికి ఉంది. మీరైనా నేనైనా, అంటే మన సొసైటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వర్గము ఒక అన్యాయానికి గురైనటువంటి చాలా బాధాకరమైన సిచ్యువేషన్ ఉన్నప్పుడు న్యాయం ఇప్పియగలగాల్సినటువంటి పాత్ర ప్రతిపక్షం పోషించాల్సిందే తప్పదు. కాబట్టి ఆ న్యాయ పోరాటం చేయడానికి రాహుల్ గాంధీ బయలుదేరారు. దానివల్ల బీజేపీకి వణుకు పుడుతుంది. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం అధికారం రావడానికి న్యాయయాత్ర అనేది మొదటి స్టెప్. ఇంకా చాలా గొప్ప కార్యక్రమాలు ముందుకు వస్తే ప్రజలు దానికి సిద్ధంగా అయి ఉన్నారు.
కానీ ఈసారి బీజేపీ అనూహ్యంగా తెర మీదకి అయోధ్య రామ మందిర అంశాన్ని తీసుకొస్తుంది. అది కొంత హిందుత్వ ఎజెండా తోటి బీజేపీ ముడిపడింది కాబట్టి అది ఎన్నికల నాటికి బీజేపీకి ఏమన్నా కొంత లబ్ధి జరిగే అవకాశం కనిపిస్తుంది.
అయోధ్య రామునికి బీజేపీలు పేటెంట్ వేసుకొని కూర్చున్నారా రాజేష్ గారు?
ఎగ్జాక్ట్లీ.
అది చాలా తప్పు. బీజేపీలు అనుకుంటుంది చాలా తప్పు. అయోధ్య రాముడు అందరు వాడు, మాకు భద్రాద్రి రాముడు లేడా?
అవును.
అయోధ్య రాముడు ఉన్నాడు మనకు. కాబట్టి బీజేపీ వాళ్ళు మభ్య పెడతాము, ప్రజలకు ఏదో మోసం చేస్తాము అని చెప్పేసి చెప్పి ఏదో చేద్దాం అనుకుంటున్నారు. హిందుత్వం అనేది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. హిందుత్వాన్ని బీజేపీ అనే ఎజెండా ఒక టైంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక్క ఓటు కోసము ప్రధానమంత్రి పదవి వదులుకున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఈరోజు వాళ్ళు మైనారిటీ ఉన్నటువంటి ఎన్ని ప్రభుత్వాలను కొల్లగొట్టిండ్రు. మరి మీకు ఉదాహరణ చెప్పాలంటే మహారాష్ట్ర మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే గారు ఉద్ధవ్ ఠాక్రే గారు ఏం అడిగిండ్రు వాళ్ళకు? ముఖ్యమంత్రి పదవి పదవి అడిగిండ్రు. ఆయన మన శివసేన కన్నా గొప్ప హిందుత్వ అయితే లేదు కదా బీజేపీలో. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండ్రు వాళ్ళు? తీసుకుపోయి ఏక్నాథ్ షిండేని కూర్చోబెట్టిండ్రు. ఒక వాళ్ళ ఆంతర్యం ఏంటి? ఠాక్రే ఫ్యామిలీని కొల్లగొట్టాలి. వాళ్ళకు హిందుత్వ అనే అంశం లేదు. వాళ్ళ ఠాక్రే ఫ్యామిలీలు ఉంటే ఆయనకు మన ఇండిపెండెన్స్ ఉంటుంది, ఏక్నాథ్ షిండే కీలుబొమ్మలుగా పనిచేస్తాడు. కాబట్టి బీజేపీ యాక్చువల్గా చెప్పాలంటే హిందుత్వ అనే అంశం నుండి చాలా దూరం ఎప్పుడో వెళ్ళిపోయింది. కేవలము ఒక ఇద్దరు గుజరాతీలు తీసుకొచ్చేసి దుకాణం పెట్టుకున్నారు, ఆ దుకాణం నడిపిస్తున్నారు వాళ్ళు తప్ప ఎప్పుడు కూడా హిందుత్వ ఎజెండా అనేది బీజేపీ నుండి చాలా దూరం వెళ్ళిపోయింది.
కానీ వాళ్ళు దాన్ని ఎజెండా కానీ వాళ్ళు ఎన్నికలకు వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కదా సార్.
వాళ్ళకి ఇంకా అంశం ఏముంది? అభివృద్ధి ఉందా? సురక్ష ఉందా? న్యాయం ఉందా? ఏమీ లేదు. అరే వాళ్ళు వాళ్ళ ఏమంటారు విదేశాంగ మంత్రి మన చైనా ఇన్వేషన్ గురించి మాట్లాడితే మనకు చేత కాదు, మనం చిన్న దేశం అన్నటువంటి దద్దమ్మలు వాళ్ళు. వాళ్ళతో వాళ్ళ ప్రజలకు చెప్పడానికి ఏముంది? ఏం లేదు. కాబట్టి హిందుత్వం అంటారు. And Hindutva is a failed concept today. హిందుత్వాన్ని నమ్మే ఎవరు లేరు. హిందుత్వం అనేది నేను హిందువులు కానా, మీరు హిందువులు గారా, మనోళ్ళు హిందువులు గారా? హిందుత్వం మన అందరిలో ఉన్నది హిందుత్వం. కానీ మేమేదో దాన్ని కొనుక్కొని పెట్టుకున్నాము, మేము చేసుకొని నడుస్తామని చెప్పేసి బీజేపీ అనుకుంటే వాళ్ళు భ్రమలో ఉన్నట్టే లెక్క.
కానీ ఇవాళ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణలో కూడా కాంగ్రెస్ అధికారం కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కొంచెం ఫాస్ట్గా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ మళ్ళీ బీజేపీ మూడోసారి హ్యాట్రిక్గా వస్తే ఏంటి పరిస్థితి?
రాదు బీజేపీ రా వచ్చే సమస్య లేదు. కేంద్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ప్రజలు నిర్ణయం తీసుకున్నారు దాని విషయంలో. దేశవ్యాప్తంగా నేను తిరిగిన దేశవ్యాప్తంగా సర్వేలు చూడండి, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి ఖచ్చితంగా వస్తుంది, దానిలో ఏమాత్రం సందేహం
ఎందుకంటే ఒకవేళ బీజేపీ కనుక మళ్ళీ వస్తే ఇప్పటికే రేవంత్ రెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మంత్రులు సీఎం నుంచి మరోసారి ఖచ్చితంగా బీజేపీ కేంద్ర మంత్రులు కలవాల్సినటువంటి పరిస్థితి.
లేదు. అట్లా ఉండదు. నేను చెప్తున్నా ఏంటంటే ఇండియా కూటమి అనేది చాలా బలమైనటువంటి కూటమి రాజేష్ గారు, మీరు అనలైజ్ చేయండి. ఇండియా కూటమి అనేది చాలా బలమైన కూటమి. సో ఇండియా కూటమిని కాంగ్రెస్ పార్టీ ముందు నుండి నడుపుతుంది.
అవును,
అందరూ మన పార్ట్నర్స్ని దగ్గర పెట్టుకుని తీసుకోబోతాం. ఇండియా కూటమిని ఛేదించి అధికారంకి రావడం అనేది బీజేపీకి అసాధ్యం.
కానీ ఇప్పటికే సీట్ల పంపకం కానీ లేకుంటే కన్వీనర్ అయినా లేకుంటే పీఎం అభ్యర్థి అంశం కూడా తెర మీదకి వస్తుంది ఇండియా కూటమిలో.
తప్పకుండా అన్ని చర్చించుకుంటాం. పెద్ద దానికి టైం ఉంది, అన్ని చర్చించుకుంటాం. చర్చలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని అంశాలు బయటికి వస్తాయి, కొన్ని అంశాలు బయటికి రావు. రాజకీయ స్ట్రాటజీ ప్రకారం వెళ్తాం కాబట్టి ఏవి ఎప్పుడు మన ప్రజలకు తెలియజేయాలో ఆ సమయంలో తెలియజేస్తుంది. ఇండియా కూటమి అనే విషయం చాలా పెద్ద సక్సెస్, అది ఆ సక్సెస్. దాని విషయంలో ఏమాత్రం సందేహం లేకుండా విజయం వైపు వెళ్తాం. దాన్ని
సో షర్మిల రాకని ఎట్లా చూస్తారు సార్? ఎందుకంటే ఎన్నికల ముందు విలీనానికి కొంత బ్రేక్ వేశారు, ఎన్నికల తర్వాత వ్యూహాత్మకంగా ఆమెను తీసుకొచ్చారు. ఇవాళ ఆమెను ఏపీకి వాడుకోబోతున్నారా, తెలంగాణకు వాడుకోబోతున్నారా? ఎంత మేర పార్టీకి బెనిఫిట్ అవబోతుంది ఈ అంశం అంటే?
షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి గారి కూతురు.
అవును.
తెలుగు ప్రజలలో ఎవరు irrespective of the party Rajasekhar Reddy గారిని అభిమానించినటువంటి వ్యక్తి ఎవడు ఉండడు. కాబట్టి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో, షర్మిల గారు తెలంగాణలో ఉంటారా, ఆంధ్రలో ఉంటారా, లేకపోతే నేషనల్ పాలిటిక్స్లో హెల్ప్ చేస్తారా అనే విషయం పక్కకు వస్తే ఆమె కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. ఆమెకున్నటువంటి టాలెంట్ కానీ, ఆమెకున్నటువంటి ఫాలోయింగ్ కానీ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఆమె షర్మిల గారిని ఒక్క చోటికే మేము ఖచ్చితంగా మన లిమిట్ చేయకుండా ఖచ్చితంగా షర్మిల గారు ఆమెకు ఉన్నటువంటి రీచ్ని బట్టి రెండు రాష్ట్రాల్లో ఉపయోగించుకోవడమే కాకుండా మేము నేషనల్ పాలిటిక్స్లో కూడా షర్మిల గారిని ఉపయోగించుకుంటాం.
కానీ జగన్కి చెక్ పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ తెర మీదకి వ్యూహాత్మకంగానే షర్మిలని ఆంధ్రలో దించుతుందనే చర్చ.
అది కావచ్చు. షర్మిల గారిని వ్యూహాత్మకంగా కాదు, రాజశేఖర్ రెడ్డి గారు, మన జగన్ గారు కూడా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డనే కాబట్టి పరిస్థితులను రాను రాను పొలిటికల్ డెవలప్మెంట్స్ ఎట్లా అయితే చూసి దాన్ని బట్టి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటాం. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం సంబంధించి కొంచెం అపోహలు ఉండినాయి కాంగ్రెస్ పార్టీ విషయంలో. వాటిని పూర్తిగా వాటిని క్లియర్ అయిపోవడమే కాకుండా షర్మిల గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి గౌరవం, చెక్కు చెదరనటువంటి గౌరవం, ఆ విషయంలో స్పష్టత వచ్చింది. కాబట్టి జగన్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏ ఉన్న వ్యక్తి కాబట్టి రేపు రాజకీయ పరిణామాలు ఎట్లా వస్తాయో, ఒకరికొకరు ఏ విధంగా కలిసి నడుస్తామో అనేది ప్రజలే నిర్ణయిస్తారు.
సో అసెంబ్లీ ఎన్నికల ముందు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేరికలకు తెరలేపినటువంటి పరిస్థితి, కొంత వేవ్ కంటిన్యూ చేశారు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల టైం కూడా కొంత చేరికలకు ప్రోత్సహిస్తుందా కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ చేరికలను ప్రోత్సహించడానికి మేము సిద్ధమే. కాంగ్రెస్ పార్టీ అనేది మేము కాంగ్రెస్ పార్టీ వచ్చి వైపు ఆకర్షితులైనటువంటి ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తాం.
ఎందుకంటే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళకి టికెట్లు ఎక్కువ శాతం కూడా ఇచ్చారు మొన్న.
అవును అవును
సో ఇప్పుడు పార్లమెంట్ కూడా అదే సిచ్యువేషన్ ఉంటుందా?
గెలిచే వాళ్ళకి, బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎక్కువ శాతం అని కాదు, గెలిచే సత్తా ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ సిద్ధాంతాన్ని నమ్మి వచ్చేవాళ్ళు, ప్రజలకు సేవ చేస్తారు, ప్రజలలో క్యాడర్లో మన విశ్వాసం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వస్తారు. వాళ్ళని ఆహ్వానిస్తాము. తగినటువంటి గుర్తింపు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంటుంది.
సో పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిని చూశారు, ఇవాళ సిఎల్పి లీడర్గా సీఎంగా రేవంత్ రెడ్డిని చూస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది పనిచేస్తుంటే అనుభవం?
ఆయన అద్భ నిజంగా చెప్తున్నాను రాజేష్, ఆయన is a multi talented, అద్భుతమైనటువంటి వ్యక్తి. ఆయన పిసిసి అధ్యక్షుడిగా ఎంత సక్సెస్ఫుల్గా, ఎంత అగ్రెసివ్గా, ఎంత ప్రిసైజ్గా పోయినాడో ఈరోజు సిఎల్పి నాయకుడిగా కానీ ఒక ముఖ్యమంత్రిగా కానీ అదే మన మెరిట్తోని, అదే ప్రెసిషన్తోని, అదే స్ట్రాంగ్ కమిట్మెంట్తో వెళ్తా ఉన్నాడు. అరే అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ చూస్తే నేను విచిత్రమవుతా ఉన్నాను. I was just going through కొన్ని డేటా కానీ దాని గురించి, అరే ప్రతి డాట్ కార్డులు గుర్తుపెట్టుకొని ఆయన మాట్లాడినాడు అసెంబ్లీలో. అదేవిధంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటే రోజు కనీసము ఒక six hours in a day ఆయన అధికారులతో సమీక్షిస్తూ ఉన్నాడు, అధికారులతో మాట్లాడుతూ ఉన్నాడు, సమయం వేస్ట్ చేయట్లేదు.
అవును,
సో అక్కడ ఒక రకంగా చూస్తుంటే ఈయన ఏదో ఇంతకుముందు ఒక నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి అనేటటువంటి ఫీలింగ్ వస్తుంది ఇప్పుడు.
మంత్రిగా కూడా పని చేయకుండా డైరెక్ట్గా సీఎం అయినటువంటి వ్యక్తి.
పని అదే అదే చెప్తున్నా, ఈరోజు సీఎంగా ఆయన ఏదో ఒక నాలుగు సంవత్సరాలు చేసినటువంటి అనుభవంతో చేస్తున్నాడు అని అనిపిస్తుంది మాకు ఇప్పుడు చూస్తుంటే. చాలా దగ్గరికి వెళ్ళి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారి performance. It is never in the history అండి, it's never in the history of Telangana ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
సో ఎందుకంటే గడీల కోటలు బద్దలు కొడతామని చెప్పి ప్రజాభవన్ కూడా కొంత బద్దలు కొట్టి ప్రజలకు అంకితం చేసినటువంటి పరిస్థితి.
అఫ్ కోర్స్ ప్రజాభవన్లో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం అనేది మన reflection of our mind set, Telangana Congress party mind set ఏందని చెప్పేసి అది మేము ఓపెన్గా చూపించగలిగినాం.
సో ఎప్పుడు సార్ జిల్లాలో ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది? ఎందుకంటే ఇక్కడ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు, జిల్లాలో కూడా నిర్వహించాలనేది ఒక ప్రతిపాదన ఉంది.
అవును అవును అఫీషియల్ డేట్స్ పక్క పెడితే మేము ప్రజాభవన్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసినాం.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు? అంతేనా?
ప్రతి ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రజలతోనే కలిసి ఉంటున్నాం. నా నియోజకవర్గం విషయం నా నియోజకవర్గం విషయానికి వచ్చేసేస్తే రాజేష్, నిజంగా ఈరోజు కూడా చాలా వెనుకబడింది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
అవును.
మీరు కూడా వచ్చారు నియోజకవర్గానికి. డోంగ్లీ మండల్లో నేను పిల్లలు ఇట్లా నిలబడి, చిన్న పిల్లలు నిలబడితే వాళ్ళకి అరటి పండ్లు ఇచ్చిన. అందులో ఒక అబ్బాయి అరటి పండు వాడు తొక్క తీసుకోకుండా అట్లనే తినేస్తున్నాడు అరటి పండు.
అరటిపండు.
నేను అసలు నాకు అర్థం కాలే, అరే ఏంద్రా అంటే వాడు, నేను ఎంక్వైరీ చేస్తే వాడు లైఫ్లో అప్పటి వరకు అరటి పండ్లు తినలేదంట వాడు. వాడికి ఎట్లా తినాలో తెలియదు.
ఓ my God.
అది జుక్కలు
అంటే అరటిపండు తెలియనటువంటి మనుషులు ఇంకా అక్కడ ఉన్నారు.
అక్కడ ఉన్న అక్కడి నుంచి నేను డెవలప్మెంట్ స్టార్ట్ చేయాలి. నాకు ఇది మామూలు చిన్న చిన్న యజ్ఞం కాదు. నేను చెప్తున్నాను కదా, గత పదిహేను సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని విచ్ఛిన్నం చేసి దాని దరిద్రానికి పూర్తిగా అట్టడుగుకు తోసినటువంటి ఘనత బీఆర్ఎస్ నాయకుడిది. దాన్ని ఆ స్థాయి నుంచి నేను మళ్ళీ పైకి తీసుకురావాలి. నేను ప్రతిరోజు అది నాకు ఒక యజ్ఞంలాగా ప్రతిరోజు నా ప్రజలకు నేను ఏం చేయగలుగుతాను, నాకు నిద్ర పట్టట్లేదు, ఇప్పుడు చేయవలసింది ఏంది చేయాలి.
సో బాధ్యత పెరిగింది మీకు.
బాధ్యత చాలా పెరిగింది, చాలా పెరిగింది. ప్రజాపాలన ఎంత అద్భుతమైనటువంటిది, మాకు కరెక్ట్ డేటా వస్తుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రతి అధికారికి నేను ఆదేశిస్తున్నా, ఊర్లకు వలసపోయిన వాళ్ళతో కూడా మీరు ఫోన్ చేసి పిలిపించి ఫామ్లు ఫిలప్ చేపియండి. ఎవరు వచ్చిన క్యాంపుకి వచ్చిన ఒక్క వ్యక్తి కూడా వెనక్కి పోవద్దు. నువ్వు జిరాక్స్లు పెడతావా, వాళ్ళు ఫోటో తెస్తారా, అది ఇది అదే కాకుండా నేను చాలా స్ట్రిక్ట్గా కాంగ్రెస్ కార్యకర్తలకు నేను ఆదేశించిన ప్రతి కార్యక్రమం దగ్గర ఒక పది మంది వాలంటీర్లు ఉండాలి. నీళ్లు కావాలన్నా, పెన్నులు కావాలన్నా, పేపర్ కావాలన్నా, ఏదైనా కూడా మీరు చేసి చూపెట్టాలి, చేసి ఉండాలని చెప్పేసి చాలా ఏమంటారు విజయవంతంగా మేము ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదే కాకుండా ప్రతి గ్రామంలో సభలు నిర్వహిస్తాం, ప్రతి గ్రామాన్ని సందర్శిస్తాం. సో ప్రజలతో కలిసి వాళ్ళకు కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో ఏమాత్రం జాప్యం లేకుండా మేము ఆల్రెడీ వెళ్ళిపోయినాము పబ్లిక్లోకి.
సో ఏంటి సార్, ఇంకా ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి రేవంత్ క్యాబినెట్లో. ఎప్పుడు ఫిలప్ చేసే అవకాశాలు ఉన్నాయని వార్తలు మీకున్నాయి పార్టీ అంతర్గతంగా?
అంటే క్యాబినెట్ బెర్త్కి సంబంధించినటువంటి నిర్ణయం అది అధిష్టానం నిర్ణయం, దాని గురించి నాకు పెద్దగా అవగాహన లేదు. సో అధిష్టానం ఎప్పుడు సరైన సమయం అనుకుంటే ఆ సమయంలో చేస్తారని చెప్పేసి మనకు అందరికీ తెలుసు. కాబట్టి క్యాబినెట్ విస్తరణ అనేది అది పెద్దల అంశం.
సో మీరేమన్నా ఆశపడుతున్నారా మంత్రిగా ఏమన్నా వెళ్ళటానికి, క్యాబినెట్కి వెళ్ళటానికి?
ఇప్పుడు మీరు ఒక వృత్తిలో ఉంటే ఆ వృత్తిలో ఉన్నటువంటి నెక్స్ట్ స్టెప్కి మనము వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు కూడా ఉన్నది, నాకు లేదు అని చెప్పడము కాదు. కానీ అర్హతను బట్టి అధిష్టానం నాకు ఖచ్చితంగా సరైనటువంటి గుర్తింపు ఇస్తుందని చెప్పేసి నమ్మకం నాకైతే ఉంది.
సో ఇచ్చినా ఇవ్వకున్నా మీరైతే సిన్సియర్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజల కోసం పనిచేస్తూ ముందుకు.
అరే కాంగ్రెస్ డిఎన్ఏ ఉన్న ప్రతి ఒక్కరు చేసేది అదే. మాకు మంత్రి పదవి వచ్చినా మంత్రి పదవి రాకపోయినా, అధికారం వచ్చినా అధికారం రాకపోయినా కానీ ప్రజలకు చేయవలసింది ఏమాత్రము మన తక్కువ లేకుండా చేయడం అది మా విధి, మేము చేస్తూనే ఉంటాం.
Thank you Lakshmikantha Rao గారు. ఇది Jukkal ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావుతో special interview. For more videos please watch hashtag.